హలో ఎవ్రీవన్, నిమ్మకాయల్ని చాలా రకాలుగా కిచెన్లో వాడుతుంటాం కదా.
నిమ్మకాయలు ఎక్కువగా ఉన్నప్పుడు ఎలా స్టోర్ చేసుకుంటే కిచెన్లో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను.
ఈ వీడియోలో నేను నిమ్మకాయలతో నిమ్మ ఉప్పు తయారు చేయడం చూపించాను. దానివల్ల ఉపయోగాలు ఏంటో కూడా క్లియర్గా చూపిస్తున్నాను. ఇది ఆర్టిఫిషియల్గా చేసిన నిమ్మ ఉప్పు కాదండి, అందులో కెమికల్ కంటెంట్ ఉంటుంది, అది హెల్త్కి మంచిది కాదు. అలా కాకుండా నిమ్మకాయల ఫ్లేవర్తో lemon ఫ్లేవర్ సాల్ట్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇవన్నీ మా చెట్టు నుంచి హార్వెస్ట్ చేసిన నిమ్మకాయలు. ఈ నిమ్మ ఉప్పుని చాలా రకాలుగా వాడుకోవచ్చు. దీనివల్ల మీ కిచెన్లో చాలా పనులు సులభంగా చేసుకోవచ్చు. వాటిని ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చూపిస్తాను, క్లియర్గా చూడండి. ఫస్ట్ ఇది నేను తయారు చేసుకున్న నిమ్మ ఉప్పు, అది lemon ఫ్లేవర్ సాల్ట్. దీన్ని లంచ్ బాక్సులు, వాటర్ బాటిల్స్ ఇవి స్మెల్ వస్తుంటాయి కదా, ఇది ఒక స్పూన్ వేసి వాటర్తో అలా కడిగేస్తే ఆ స్మెల్ అనేది కంప్లీట్గా పోతుంది. ఇంకా మనం వాటర్ స్టోర్ చేసుకునే వాటర్ క్యాన్స్, ప్యూరిఫైయర్ ట్యాంక్స్ ఇవన్నీ క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ యూజ్ వచ్చేసి ఈ ఉప్పుతో పూజ సామాన్లు కూడా మీరు చాలా త్వరగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ ఉప్పు కొద్దిగా డిష్ వాషర్ని కలిపి కొద్దిగా వాటర్ కలుపుకోవాలి. ఈ లిక్విడ్తో ఇత్తడి, రాగి అన్ని సామాన్లు చాలా త్వరగా క్లీన్ చేసుకోవచ్చు. ఇతర సామాన్ మీద కొద్దిగా అలా వేయంగానే మీకు కలర్ చేంజ్ కనిపిస్తుంది. తర్వాత ఒక స్క్రబ్తో రుద్దుకుంటే నీట్గా క్లీన్ అయిపోతాయి.
మీకు డిఫరెన్స్
కనిపిస్తుంది. మీరు అదివరకే క్లీన్ చేసే వాటితో కంటే చాలా త్వరగా క్లీన్ అయినట్టు మీకు తెలుస్తుంది. నెక్స్ట్ రాగి ప్లేట్ చూడండి, ఈ లిక్విడ్ అలా వేయంగానే చూడండి వెంటనే కలర్ చేంజ్ వచ్చేసింది. సామాన్ చూడండి ఎంత బాగా క్లీన్ అయిపోయినాయో. ఈ ఉప్పుతో మీ పూజ సామాను చిటికలో క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెండి కూడా చాలా త్వరగా క్లీన్ అవుతుందండి. కొద్దిగా పేస్ట్లో ఈ ఉప్పు వేసి కొద్దిగా వాటర్ వేసి ఒక టూ మినిట్స్ అలా ఉంచి తర్వాత బ్రష్ చేసుకోవాలి. నీట్గా క్లీన్ అయిపోతుంది. ఎక్కడ మార్కలు అనేది, డార్క్ స్పాట్స్ అనేవి అస్సలు ఉండవు. పూజ సామాన్ కూడా మనం నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చాలా షైనీగా ఉంటాయి. ఇంకా నాన్ వెజ్ క్లీన్ చేసుకోవడానికి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. అన్నిసార్లు నిమ్మకాయలు దొరకవు కదా, అప్పుడు ఈ ఈ ఉప్పును మనం పెట్టుకొని కొద్దిగా ఉప్పు పసుపు యాడ్ చేసుకుని క్లీన్ చేసుకుంటే నాన్ వెజ్ స్మెల్ రాకుండా ఉంటుంది. చికెన్, ఫిష్, ప్రాన్స్ అన్నిటిని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే నాన్ వెజ్ వండిన గిన్నెలు కూడా స్మెల్ ఎక్కువగా ఉంటాయి కదా, వాటిని కూడా ఈ ఉప్పుతో క్లీన్ చేసుకుంటే స్మెల్ రాకుండా ఉంటాయి. ఈ నిమ్మ ఉప్పుని చేసుకోవడానికి ప్రాసెస్ ఏం లేదండి, చాలా తేలిక చేసుకోవచ్చు. నిమ్మకాయలను రెండుగా కట్ చేసుకుని అందులో నుంచి జ్యూస్ తీసుకుందాము. తర్వాత ఈ జ్యూస్లో నుంచి విత్తనాలని సపరేట్ చేసుకోవడానికి వడపోసుకుందాము. తర్వాత ఈ నిమ్మరసం మునిగే వరకు కళ్ళుప్పు కలుపుకోవాలి. ఇదంతా ప్లాస్టిక్ డబ్బాలో చేసుకోవాలి, లేదంటే గాజు సీసాలో చేసుకోవాలి. స్టీల్ వాటిలో చేయకూడదు. ఈ ఉప్పు నిమ్మరసం రియాక్ట్ అయ్యి పాత్ర మీద మచ్చలు వచ్చేస్తాయి. దాదాపు మనం తీసుకున్న కంటెంట్కి ఒక గ్లాస్ నిమ్మరసానికి దాదాపు నాలుగు గ్లాసుల ఉప్పు కళ్ళుప్పు పడుతుంది.
ఉప్పుని ఇలా కల్పించినప్పుడు రసం కనిపిస్తుంటే ఇంకా ఉప్పు యాడ్ చేసుకోవాలి.
నాలుగు గ్లాసుల ఉప్పు యాడ్ చేశాక ఇందులో మనకి వాటర్ అనేది కనిపించదు. ఈ స్టేజ్లో మనం ఆపేసి మూత పెట్టుకోవాలి.
ఈ ఉప్పు నిదానంగా నిమ్మరసాన్ని పీల్చుకుంటుంది కదా, ఒక రోజు అలాగే ఉంచి మధ్యలో పైకి కింద కదుపుతూ ఉండాలి. నెక్స్ట్ డే ఇలా డైరెక్ట్గా స్టీల్ వాటిలో పెట్టుకుండగా క్లాత్ మీద వేసి ఎండలో పెట్టుకోవాలి. నేను ఇది ప్రిపేర్ చేద్దాం అనుకున్న రోజు ఎండ రాలేదు, వర్షం పడింది. అందుకే దీన్ని స్టవ్ మీద కొద్దిసేపు వేడి చేస్తున్నాను. దీనివల్ల వాటర్ అనేది తడిగా లేకుండా ఉంటుంది. దీన్ని ఫైన్గా పౌడర్ అవడానికి మిక్సీ పెట్టుకోవచ్చు. అంత ఫైన్ పౌడర్ ఏం అవసరం లేదు. నేను ఇలా బండతో దంచుకుంటున్నాను కొద్దిగా ఫైన్ అవుతానికి. నెక్స్ట్ దీన్ని ఒక కంటైనర్లో స్టోర్ చేసుకుందాము. ఇది ఎన్ని రోజులైనా ఇలాగే ఫ్రెష్గా ఉంటుంది. తడిగా ఏమైనా అనిపిస్తే కొద్దిసేపు ఎండలో పెట్టుకుంటే తడి ఉండదు. దీన్ని సాల్ట్తో కూడా చేసుకోవచ్చు. ఈ నిమ్మరసంలో సాల్ట్ యాడ్ చేస్తున్నాను. గ్లాస్లో ఒక వన్ ఫోర్త్ వరకు నిమ్మరసం తీసుకొని remaining three parts salt add చేశాను. ఇలా స్ప్రెడ్ చేసుకుంటే పలచగా త్వరగా ఆరిపోతుంది. దీన్ని ఎండలో పెట్టుకుందాం. టూ డేస్లో త్వరగా ఆరిపోయింది. ఈ ఉప్పును ఒకసారి క్రష్ చేసుకుంటే గడ్డలు లేకుండా ఉంటుంది. అలాగే ఉప్పులో ఉప్పు శాతం ఎక్కువ ఉండడం వల్ల దీన్ని కుకింగ్కి వాడలేదు, క్లీనింగ్కి వరకే బాగా పనిచేస్తుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.